రావణుడి తమ్ముడైన కుంభకర్ణుడి నిద్ర వెనుక కూడా ఒక రహస్యం దాగి ఉందని మీకు తెలుసా? కుంభకర్ణుడి శరీరం చాలా పెద్దది. అతను ఒక గొప్ప ఆహార ప్రియుడు. రామాయణంలో కుంభకర్ణుడు వరుసగా ఆరు నెలలు నిద్రపోతాడని ప్రస్తావించబడింది. అయితే కుంభకర్ణుడు ఒక రోజు మాత్రమే లేచి ఆహారం తిని మళ్ళీ వరుసగా ఆరు నెలలు నిద్రపోయేవాడు. కుంభకర్ణుడు ఒకసారి యాగం నిర్వహించాడు. ఆ యాగం ముగిసిన తర్వాత బ్రహ్మ అతని ముందు ప్రత్యక్షమై వరం కోరుకోమని అడుగుతారు. అయితే యాగం గురించి తెలుసుకున్న ఇంద్రుడు తన స్థానాన్ని ఎక్కడ అడుగుతాడో అని భయపడి సరస్వతీదేవిని సహాయం చేయమని కోరుతారు. వెంటనే సరస్వతీమాత కుంభకర్ణుడి నాలుకపై కూర్చుని తన మాట తడబడేలా చేస్తుంది. అయితే దాని పర్యవసానంగా కుంభకర్ణుడు ఇంద్రుడి స్థానం అని కాకుండా నింద్రాసనం అని అన్నాడు. ఆ విధంగా కుంభకర్ణుడు బ్రహ్మదేవుడు ఇచ్చిన వరం కారణంగా నిద్రలోనే ఉండిపోయాడు. ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే కుంభకర్ణుడికి ఇద్దరు కుమారులున్నారు. వారే కుంభుడు, నికుంభుడు. రామరావణ యుద్ధంలో రాముడితో యుద్ధం చేసి వారు పోరాడి మరణిస్తారు. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.